కోకాపేటలో ఎకరం వంద కోట్లు వరకుంది కదా నియోపోలిస్ అది గుట్టలను తొలిచి అమ్మినటువంటి భూములు ఎస్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను రెండు వేల పంతొమ్మిదిలో మీరు తీసుకోండి ఇప్పటికి వెళ్దాం మళ్ళా నియో పోలీస్ వంద వంద కోట్ల ఎకరం ఉందా దాని కూతవేటు దూరంలోనే మై హోమ్ రామేశ్వరం సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ ఇప్పటికి కూడా భారీ ఎత్తున అవుతా ఆ కన్స్ట్రక్షన్ చూస్తే మీకు తెలుస్తుంది అప్పుడు ఈ పర్యావరణ ప్రేమికులు ఎవరైతే మాట్లాడుతున్నారో అందరు నియో పోలీస్ అప్పుడు మీ మీ చిత్తశుద్ధి తెలుస్తుంది సోషల్ మీడియా పెట్టగానే కాదు లేదంటే ఆ డ్రగ్స్ ఆగి పెట్టే కాదు ఎల్లండి అక్కడికి వెళ్ళి వెళ్ళి చూడండి ఆ ప్రకాశ్ రాజ్ చూడవే ఆ న్యూ పోలీస్ పోవే అందరు మాట్లాడుతారు మాట్లాడుతున్నారు కదా న్యూ పోలీస్ వస్తారు అందరు అది చాత కాదు మనకి ఆ సోషల్ మీడియాలో పెట్టాలి అది చేయాలి ఇది చేయాలి తప్ప బయటికి ఒక అడుగు పెట్ట పెట్టమనే సోయి కూడా లేనటువంటి చాత కానీ దద్దమని మీరు అంతా కూడా ఎస్ న్యూ పోలీసులో గుట్టలను ఈ ఈరోజు ఆ కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు బరాబర్ నేను నిరూపిస్తా నేను దాని మీద మల్టిపుల్ స్టోరీ చేస్తాను నేను ఈ ఎవరు స్పందించే దానికి ఎవరికి నోరు రాదు ఎందుకు కేటీఆర్ సంకనాకుంటున్నారు అందరు సెలబ్రిటీ అంతా కూడా సిగ్గుండాలే కొంచెమైనా సెలబ్రిటీలక ఒక బాధ్యత వ్యవహరించాలి ఇష్టం వచ్చిన కాదు